Telugu Desam party ఏపీలో ప్రతిపక్షంగా ఉంది. టీడీపీతో జనసేన జట్టు కట్టింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇప్పుడు రెండు పార్టీల మధ్య చిచ్చు రగులుతోంది. జనబలం లేని జనసేనకు సీట్లు ఇస్తే ఎలా అని ప్రశ్నిస్తున్నారు తెలుగుదేశం తమ్ముళ్లు. పవన్ సామాజిక వర్గాన్ని మాత్రమే దృష్టిలో ఉంచుకుని సీట్లు ఎలా అడుగుతారని నేరుగా జనసేననే ప్రశ్నిస్తున్నారు. పీలేరు నియోజకవర్గంలో సైకిల్ గ్లాస్ పార్టీల మధ్య సాగుతున్న అంతర్గత పోరు గురించి తెలుసుకుందాం.
గతంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఇప్పుడు అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం పేరు వినగానే మొదట గుర్తుకు వచ్చేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆఖరు ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. రాష్ట్ర విభజన తర్వాత సొంత పార్టీ పెట్టుకుని అడ్రస్ పోగొట్టుకున్నారు. కొంతకాలం క్రితం బీజేపీలో చేరినప్పటికీ కిరణ్ కుమార్ రెడ్డి సొంత నియోజకవర్గం పీలేరులో అంత క్రియాశీలంగా లేరు. అయితే ఆయన సోదరుడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి టీడీపీలో చేరి ప్రస్తుతం పీలేరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటున్నారు. టీడీపీతో జనసేన పొత్తు ప్రకటన అనంతరం పీలేరులో రాజకీయాలు రంజుగా మారాయి. ప్రజల్లో ఏమాత్రం పట్టులేని జనసేన టికెట్ ఆశిస్తుండడం పట్ల టీడీపీ నేతలు రగిలిపోతున్నారట. బలం లేకుండా పోటీ చేస్తే ఏం లాభమని ప్రశ్నిస్తున్నారట. కానీ నియోజకవర్గంలోని గుర్రంకొండకు చెందిన బెజవాడ దినేష్ మాత్రం తనకు పీలేరు అసెంబ్లీ టికెట్ కేటాయించాలని గట్టిగా కోరుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ సామాజిక వర్గానికి చెందినందునే దినేష్ టికెట్ ఆశిస్తున్నారని అటు టీడీపీ ఇటు జనసేన కార్యకర్తల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. కనీసం వార్డు స్థాయి నేతలు కూడా లేని జనసేన టికెట్ ఆశించడం ఏంటని టీడీపీ వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయట. తెలుగుదేశం పార్టీ పీలేరు ఇన్ఛార్జ్ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కూడా జనసేన తీరు పట్ల రగిలిపోతున్నారట. తన పని తను చేసుకుంటూ పోతుంటే మధ్యలో జనసేన ఇలా వ్యవహరించడం ఏంటని తన అనుచరుల వద్ద ప్రశ్నిస్తున్నారట. బెజవాడ దినేష్ మాత్రం పీలేరు జనసేనకే కేటాయిస్తారని, తనకే టికెట్ ఇస్తారని తన సామాజిక వర్గ నేతలతో గట్టిగా చెబుతున్నట్లు ప్రచారం సాగుతోంది. మరోవైపు బీజేపీలో ఉన్న మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాత్రం నియోజకవర్గంలో ప్రజలతో పెద్దగా సంబంధాలు లేకుండా సైలెంట్ గా ఉంటున్నారు. కిరణ్ కుమార్ రెడ్డికి తన తమ్ముడు కిషోర్ కుమార్ రెడ్డితో లోపాయికార ఒప్పందం కుదిరినట్లు పీలేరులో టాక్ వినిపిస్తుంది.
ఏపీలో బీజేపీ నాయకులు తమ మిత్రపక్షం జనసేన అంటున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రం తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారు. పీలేరు బీజేపీ నేత కిరణ్ కుమార్ రెడ్డి టీడీపీలో తన తమ్ముడు కిషోర్ కుమార్ రెడ్డికి మద్దతుగా ఉన్నారు. పరోక్షంగా తెలుగుదేశంకు సహకరించాలన్నది ఆయన ఎన్నికల ఎత్తుగడని చర్చ జరుగుతుంది. మొత్తం మీద పీలేరులో టీడీపీకి జనసేన గుదిబండలా మారిందన్నది పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్న టాక్. పై స్థాయిలో మాత్రం అటు చంద్రబాబు నాయుడు, ఇటు పవన్ కళ్యాణ్లు తమ పార్టీ శ్రేణులను ఉద్దేశించి ప్రసంగించేటప్పుడు టీడీపీ జనసేనలు కలిసే పనిచేయాలని గట్టిగా చెబుతున్నారు. అయితే క్షేత్రస్థాయిలో మాత్రం రెండు పార్టీల కార్యకర్తల మధ్య అంత సయోధ్య కనబడడం లేదు. అందులోనూ టికెట్ గల్లంతవుతాయన్న భయం ఉన్న నేతలైతే జనసేనకు తమ సీటు ఇవ్వొద్దంటున్నారు. ఈ సమస్యలే చంద్రబాబు నాయుడికి పెద్ద తలనొప్పిగా మారే అవకాశాలున్నాయంటున్నారు.